హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనురాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ. టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఈరోజు మీకు ఒక చిన్న ఫన్నీ సిచ్యువేషన్ గురించి చెప్తాను. ఏంటంటే, ఒకసారి ఒక ఫంక్షన్ ఏదో జరిగితే ఎప్పుడూ లేనిది మా అమ్మమ్మ ఎప్పుడూ ఎవరివి కట్టుకోలేదు. అలాంటిది మా అమ్మమ్మకి ఒక అక్క ఒక చెల్లి ఉండేవాళ్ళు. మా అక్క వాళ్ళ అక్కయ్య చీర కట్టుకున్నారటండి ఒక ఫంక్షన్కి. సో వాళ్ళ అక్క ఏమో అంటే మా పెద్దమ్మమ్మ ఏమో అమ్మమ్మ బ్లౌజ్ వేసుకున్నారట, ఏదో మ్యాచింగ్ అయింది కదా అని చెప్పి. లైఫ్లో ఫస్ట్ టైం ఆవిడ మా అమ్మమ్మ ఎవరివన్నా చీరలు కట్టుకోవడం. అప్పుడు మా పెద్దమ్మమ్మ పెద్దబ్బాయి, మా పెద్ద మామయ్య, అంటే ఇద్దరు మామయ్యలు చిన్నపిల్లలు, మాటలు వస్తున్న కొత్తల్లో అనమాట. సో ఈ ఫంక్షన్కి వెళ్ళిన దగ్గర నుంచి ఇహ మా మామయ్య ఏమో మా పెద్దమ్మమ్మని మా అమ్మ బ్లౌజ్ ఎందుకు వేసుకున్నావు ఇచ్చేయమంటాట. ఆ పెద్దమ్మమ్మ మా కొడుకు మా బాబు మామయ్య తనేమో మా అమ్మమ్మని మా అమ్మ చీర ఎందుకు కట్టుకున్నావు ఇచ్చేయమంటాట. సో ఇలా ఫంక్షన్ అంతా మా అమ్మ చీర నువ్వెందుకు తీసుకున్నావు, మా అమ్మ బ్లౌజ్ నువ్వెందుకు తీసుకున్నావు అని గోల గోల చేసేసారటండి. పరువంతా తీసేశారంటుంది. అదేదో నరసింహ మూవీలోనో ఎందులోనో రజనీకాంత్ గారు కనుక పెళ్ళికొడుకు వీడేనండి, వాడేసుకున్న డ్రెస్ గురించి నాకు తెలియదు అంటాడు చూసారా, ఆ టైప్ సిచ్యువేషన్ అనమాట. సో అప్పటి నుంచి ఇంకా మా అమ్మమ్మ ఎవ్వరి చీరలు కానీ ఏమైనా కూడా తీసుకుని కట్టుకున్నదే లేదండి. అదే ఫస్ట్ అదే లాస్ట్. మామూలుగా మన సంప్రదాయంలో కూడా ఒకళ్ళ చీరలు ఒకళ్ళ అట్లా జాకెట్లని అట్లా కానీ షర్ట్లు ప్యాంట్లని కానీ వేసుకోవడాన్ని అలౌ చేయలేదు. ఏదో పెద్దవాళ్ళు వాడేసేసి కొంచెం చిన్నపిల్లలు వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత తర్వాత వచ్చే పిల్లలకి ఇవ్వడం వేరు. కానీ ఇలా అయితే ఇవాళ చెల్లి కట్టుకుని రేపు తమ్ముడు అదే రేపు అక్క కట్టుకుని మళ్ళీ ఎల్లుండి ఇంకో అక్క కట్టుకుని అట్లాంటివి అయితే మన సంప్రదాయం అలౌ చేయలేదు. ఏమైనా ఆవిడ అదే ఫస్ట్ అదే లాస్ట్. మొత్తం ఫంక్షన్ అంతా వీళ్ళిద్దరూ కలిసి రచ్చరచ్చ చేసి పెట్టేశారు, మా పెద్ద మావయ్య నన్ను ఇంకా అక్కడ పెద్ద మావయ్య ఇద్దరు కలిసి. సో ఇలాంటి సిచ్యువేషన్ మీ ఇంట్లో కూడా ఎప్పుడన్నా ఎవరన్నా ఫేస్ చేశారా? అంటే పెళ్ళికొడుకు వాడే, డ్రెస్ మాత్రం వాడిది కాదు అని. సో అలా ఏదన్నా ఉంటే కనుక కామెంట్ చేయండి. ఓకే, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.